ఏపీ రవాణా శాఖ మంత్రిగా మండిపల్లి Ramprasad Reddy ఇవాళ బాధ్యతలు స్వీకరించారు. ఏపీ సచివాలయంలోని చేంబర్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తనపై విశ్వాసం ఉంచి మంత్రిగా అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ పై హామీని నిలబెట్టుకుంటామన్నారు. రానున్న ఐదేళ్లు మహిళా మనులకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానన్నారు మంత్రి Ramprasad Reddy.
చెక్ చేసుకొని చెప్పు, తీసేస్తాను.
ఓం శ్రీ వెంకటేశ్వర శ్రీనివాస.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో నేను రవాణా, క్రీడా అలాగే యువజన సర్వీసుల మంత్రిగా బాధ్యత తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మా రాయచోటి ప్రజలు నా మీద పెట్టిన నమ్మకంతో శాసనసభకు పంపించారో ఆ నమ్మకాన్ని నిలుపుకుంటూ, అలాగే ఈ రాష్ట్ర మంత్రివర్గంలో గౌరవప్రదమైన మూడు శాఖలు కేటాయించిన మా ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ విధమైన తప్పులు జరగకుండా రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు శక్తి ఉన్నంత వరకు సేవ చేసేదానికి శాఖాపరంగా, వ్యక్తిగతంగా కట్టుబడి మనస్ఫూర్తిగా ఆ దైవ సాక్షిగా ఇక్కడ బాధ్యతలు చేపడుతున్నా.